ఉపాధి హామీ చట్టం పైన చట్టాన్ని జంజీ రామ్జీగా చేసిరు దాన్ని దేశవ్యాప్తంగా జంజీ రామ్జీ చేసిరు మహాత్మా గాంధీ పేరు మారుస్తారా అట్లా అంటారు మహాత్మా గాంధీ పేరు అనేకమైనటువంటి ప్రాజెక్టులకు ఉంది ఏమి ఇబ్బంది లేదు ఇదే రేవంత్ రెడ్డి గారు పొట్టి శ్రీరాములు పేరు తీసేసి శ్రురవరం ప్రతాప్ రెడ్డి అని పేరు పెట్టాడు యూనివర్సిటీకి యూనివర్సిటీ యూనివర్సిటీకి తెలుగు యూనివర్సిటీకి ఈయన మార్చిన పేర్లు అట్లుండగా ఆయన పేరు మార్చు న్యాయమా అని అడుగుతా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు ఏం తక్కువ ఆయన ఇప్పటికి ముప్పై పేర్లు మార్చాడు పథకాలే ఈ పేర్ల మార్పుతో వచ్చేది లేదు సచ్చేది లేదు ఈ పేర్ల మార్పుతో ఎవరికేం పాయిదా లేదు ఏకాలమని కూడా లేదు ఇప్పుడు ఉపాధి హామీ చట్టం ఇలా బాధ ఏంది నిన్న సభలో జరిగిన దానికి గాంధీ పేరు చట్టం గాంధీ చట్టం అని పెడదాము గాంధీ ఇది పని ఇది రామ్జీ చట్టం ఇది ఈ కరువు ముందుకు ఉన్నప్పుడు ఏది మహాత్మా గాంధీ ఉపాధి ఆమి పథకం పేరుతో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసేదంటే ఈ చట్టం ద్వారా వంద శాతం నిధులను కేంద్ర ప్రభుత్వమే ఇచ్చేది రాష్ట్రాల రేఖాన పైసలు లేకుండే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చి ఏం గాంధీ చట్టం తీసేసి రామ్జీ చట్టం పెట్టి ఇందులో మేము అరవై శాతం ఇస్తాము ఆ నూటికి నలభై శాతం రాష్ట్రాలు నలభై శాతం రాష్ట్రాలు కట్టుకోవాలని చెప్పాడు అరవై శాతం కేంద్రం నలభై శాతం ఏమో రాష్ట్రాలు రాష్ట్రం ఈ రేషియోలో చేసుకోవాలి మేము ప్రతి ఏడాది బడ్జెట్ ఇస్తాం ఇగో తెలంగాణకు యాభై కోట్లు ఇచ్చామంటే యాభై కోట్ల పని చేయాలి ఇంకా ఇంకా దేనికి లేదు లేదు ఈ చట్టంలోనేమో పని ఎప్పుడైతే అప్పుడు పని చూపించాలి ప్రభుత్వం వంద రోజులు అవకాశం ఇవ్వాలి ఇదేమో వంద రోజులు వంద రోజుల పని ఇదేమో నూట ఇరవై ఐదు రోజులు నూట ఇరవై రెండు పైసలేకపోతే నూట ఇరవై నత్తి కాదు కత్తి కాదు మళ్ళా ఈ ఇప్పుడు ఏం చేసినాడు వంద రోజుల పైసలు ఇవ్వాల్సిన ఆయన ఇప్పుడు డెబ్బై ఐదు రోజులకు పైసలు ఇస్తా ఉండు మిగతా యాభై రోజుల పైసలు ప్రభుత్వాన్ని కట్టుకోమంటుంది చెప్తా ఉండు మరి అంతటి ఉందా ఇట్లాంటే కాదు త్రిపుర అగర్తల మేఘాలయ అస్సాము ఆ ఈశాన్య రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఏడు రాష్ట్రాలు ఆ ఈశాన్య రాష్ట్రాలతో పాటు ఇంకోటి ఉందిగా జార్ఖ్ జార్ఖండ్ పైన ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్ ఈ ప్రాంతాలలోనేమో తొంభై శాతం నిధులు ఏమో ఇల్లు ఇస్తారు కేంద్రము పది శాతం వాళ్ళు పెట్టుకోవాలి ఇక యూనియన్ టెరిటరీస్ ఉన్నాయి చండీగఢ్ పాండిచ్చేరి దామన్ దామన్ ఇటువంటి ఉన్నాయి కదా ఒక ఢిల్లీ కాదు కేంద్రపాలిత ప్రాంతం ఢిల్లీ కాదు మిగతా ఆరు కేంద్రపాలిత ప్రాంతాలలో వంద వంద శాతం కేంద్రం పెడుతుంది ఈ డివైడ్ అండ్ రూల్ ఏందో తెలియదు ఇక మిగతా రాష్ట్రాలన్నీ అరవై శాతం ఇల్లు పెట్టాలి నలభై శాతం వాళ్ళు పెట్టాలి ఇక ఇంకా దరిద్రానికి ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం ఆ ఉన్న తేడా ఈ ఉన్న తేడా ఇదని చెప్పి రెండు వేల ఆరు రెండు వేల ఐదులో ఈ చట్టం వచ్చింది రెండు వేల ఆరు నుంచి ఇంప్లిమెంట్ అయింది రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ చట్టం ఎట్లా అమలు అనేది లెక్కలేసుకొచ్చింది సిగ్గుచేట ఏంటంటే ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో పేదవాళ్ళు పేదరికం నుంచి బయటపడకపోగా ఇంకా అందులోనే మగ్గుతా ఉన్నారని ఆ డేటా చెప్తా ఉంది ఈ ఈ చట్టము విషయం ఏంటంటే గాంధీ పేరు పెట్టుకొని రామ్జీ పేరు పెట్టుకొని ఇంకో పేరు పెట్టుకొని నరేంద్ర మోడీ పేరే పెట్టుకొని పేరును మారిస్తే కాదు కదా మా తలరాతలు మార్చే చట్టం కావాలనేది మా బాధ ఇక్కడ వీళ్ళు నలభై శాతం కట్టాలి అరవై శాతం కట్టాలి పైసలన్నీ మాయే కదా మీ ఇళ్ళకి కింద ఇచ్చి కడుతురా తొమ్మిది శాతం మీకు కడుతున్నాం చేసి తొమ్మిది శాతం వీళ్ళకి కడుతున్నాం పైసలు మేమే కడతా ఉన్నాం వాళ్ళకు వీళ్ళకు ఎవడిచ్చినా మాకు ఏ ఇబ్బంది లేదు నూటి ఇరవై ఐదు కాదంటలేం కానీ ఇంకా ఏం తేకాసు పెట్టిందంటే ఈయన అప్పుడేమో మూడు వందల అరవై ఐదు రోజులు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఎప్పుడైనా పని తీసుకోవచ్చు మూడు వందల అరవై ఐదు రోజులలో ఎప్పుడైనా వంద రోజులు ఎప్పుడైనా వంద రోజుల పని తీసుకోవచ్చు అన్నట్టు ఈడ ఏం చేసిందంటే ఒక అరవై రోజులు మాత్రం ఖచ్చితంగా తీసుకోవద్దు ఎప్పుడు వ్యవసాయం ఉన్నటువంటి వ్యవసాయం కోతలకు వచ్చే టైంలో మీరు ఎట్టి కోతలకు వచ్చే టైంలో మీరు తీసుకోకూడదు అని చెప్పి రిస్ట్రిక్షన్ పెట్టినారు ఇలా కోతలు ఎవడన్నా కోస్తున్నారు మిషినే వచ్చి కట్ చేసుకొని పోయి అప్పటి ఈ కథ పక్కకు మోడీ గారికి తెలియదా ఈ అరవై రోజుల హాలిడే ఏంది ఇగో ఇట్లా కొత్త కొత్త చట్టాలు తెచ్చి పేర్లు మార్చుకుంటే తమాషాలు కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంటే ఇక వీళ్ళు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళు కూడా వీళ్ళ అదర్శనం చూడరి మొన్నటిదాకా ముప్పై రెండు జిల్లాలలో ఉండే కరువు పని హైదరాబాద్ మిగతా జిల్లా ఉండే ఇప్పుడు ఏమైంది మేడ్చల్ జిల్లాలు కూడా ఉడవెక్కేసి దాంట్లో లేదా ముప్పై ఒక జిల్లాలనే కరువు పని నడుస్తూ ఉంది ముప్పై ఒక జిల్లాలనే ఇంకా అది అది పోగా ఇప్పుడు ఔటర్ రూమ్ రోడ్ చుట్టుముట్టు ఉన్నటువంటి ఊర్లు గీర్లు అన్ని కలిపి ఆడ కరువు పని లేదు ఇక ఎందుకంటే గ్రామీణ ఉపాధి హామీ పథకం అది పట్టణ ఉపాధి హామీ పథకం కాదు అక్కడ కరువు పని మొత్తం ఎత్తేసినట్టు అంటే ఒక కోటి ముప్పై నాలుగు లక్షల మందికి కరువు పని లేదనేది ఈ చట్టం ద్వారా తెలుస్తా ఉంది కొత్తగా తీసుకొచ్చిన చట్టం ద్వారా ఈ రకంగా ప్రజల్ని మోసం చేస్తా ఉన్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జనం జనం ఏమో సొమ్ము జనాన్ని ఖర్చు పెట్టు ఓ ఈ బాధ అందుకోసమే తెలంగాణ ప్రజలారా అందరం కూడా ఒకటే ఈ ప్రభుత్వాలు మనకు మంచి చేయడానికి లేవు నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి చర్చ ఎవడు అడగలేదు ఎవరు లేదు దీని మీద మాట్లాడమని ఈయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాడు ఈయన సూపర్ చేసిన ఉంటాడు వీళ్ళది వీళ్ళే కొట్టుకుంటా ఉన్నారు మీకు దమ్ ఉంటే ఇదే నీళ్ళ మీద మాలంటూ అవకాశం ఇచ్చి మాట్లాడమని మైకిస్తే మేము మాట్లాడతాం నేనేమో ఆ మండల్లా వీళ్ళేమో అసెంబ్లీలా ఇక వీళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట అవతల అవతల ఇదివరకు ఏర్కొని బుక్ కొని పోయి అవతల పాడు ఆయన ఆయన తిన్నాడు ఈయన ఈయన తినే పనిలే ఉన్నాడు ఇక బీజేపీ వాళ్ళకేమో ఇది ఇచ్చి పెట్టి రామ్జీ సత్తం మీద ఉన్నది వాళ్ళకు ఎవరికి పట్టింపు లేదు తెలంగాణ సంపద మీద అసలైంది అసలు అసెంబ్లీ ఎందుకు నడుస్తా ఉంది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నలభై నలభై ఐదు రోజులు నడిచేది అసెంబ్లీ నలభై నలభై ఐదు రోజులు ఎంత వరికాంకులు ఎత్తుకొచ్చేది మక్కజొన పొట్లు ఎత్తుకొచ్చేది ఆడ ఓసేది నిరసనలు గందరగోళాలు ప్రజా సమస్యలు చర్చకు వచ్చేది ఈడ ఏం పాడైంది ఏం లేదు ఇది ఒట్టిదే ఎందుకు పెడతా ఉన్నారు ఈ అసెంబ్లీ ఖచ్చితంగా పెట్టాలి కాబట్టి పెట్టి తూతూ మాత్రం అనిపిస్తూ ఉన్నారు అలా బిల్లులు పాస్ చేసుకొని పోతా ఉన్నారు